హుకుం, మా మాట వినకపోతే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇది అధికారులకు కూటమి నాయకులు జారీ చేసిన హెచ్చరికలు. ఈ హెచ్చరికలు తుమ్మపాల గ్రామ సభ సాక్షిగా వెలువడ్డాయి. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా అధికారులు కానీ, పంచాయతీ బోర్డు సభ్యులు కానీ కూటమి నాయకుల అభిప్రాయాలు, పర్మిషన్లు తీసుకోకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని స్వయాన గ్రామసభ సాక్షిగా సామాజిక ప్రజానికం అధికారుల ముందు జారీ అయిన హెచ్చరికలతో అధికారులు నివ్వెరపోవడం వారి వంతు.
వర్కులు ప్రపోజల్ చేస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది, కాంట్రవర్సీ లేకుండా వెళ్తుంది. లేదు మేము నిర్ణయించేసాం రేపు రండి కొబ్బరికాయ కొట్టడానికి అంటే మాత్రం అది నేను ఇప్పుడు ఓపెన్గా మాట్లాడను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం. అధికారులు మాత్రం కన్సల్టింగ్ రెండు రెండు వైపులు ఒడంబడిక ఉంటేనే మీరు అందులో మూవ్మెంట్ వెళ్ళండి, లేదంటే మీరు ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు. మట్టి రోడ్లో నుంచి వెళ్తూ వదిలేసి కొంతమందికి వర్షం పడుతుందని వర్షం నీరు కూడా వెళ్ళకుండా రోడ్డు మీద రోడ్లు వేశారు. మీరు ఇబ్బంది పడతారని వదిలిస్తాం, లేకపోతే అది ఎంతవరకు వెళ్ళాలి అంతవరకు వెళ్దాం, మీ ఉద్యోగం పోతుందని వదిలిస్తాం. రోడ్ల మీద రోడ్లు ఏంటండి, కనీసం రోడ్లు లేని మట్టి రోడ్లు నడిచెల్లి ఉన్నాయి. దయచేసి ఇక మీదట స్థానికంగా ఉన్న కూటమి ప్రభుత్వంలో నాయకులు ఫోన్ నెంబర్ లేకపోతే లిస్టు రాసుకొని తిరిగి తీసుకోండి. వాళ్ళు మేము కలిపి ఒక ఒడంబడిక మీద ఇచ్చిన వర్కులు చేయండి. ఇష్టపడి చేస్తామంటే ఇది ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు, ఇక్కడ పంచాయతీలో చెట్టు దొరకడానికి లేవు, అక్కడ మాకు దొరకడానికి లేవు. అందరి మాట తీసుకొని ఒడంబడికి వెళ్తే ఒక అండర్స్టాండింగ్ వెళ్తుంది. లేదు మేము చెప్పాల్సిన అవసరం లేదనుకుంటే అధికారులుగా మీరు ఇబ్బంది పడతారు. వాళ్ళు నేనైతే ఆ మాట అన్నాను. Thank you అండి.
ఏదైనా విశ్వేశ్వరరావు గారు చెప్పినట్టు అందరం కలుపుకొని వెళ్దాం. మనం చేసేది ప్రజలకే చేస్తున్నాం. సర్వీస్ అన్నది మీరు ఇచ్చినా మేము ఇచ్చినా అందరం కలిసికట్టుగానే చేద్దాం. ఇప్పటి వరకు ఎలా వెళ్ళామో అలా వెళ్దాం. మేము చెప్పేది ఏంటంటే సమస్య మీకు.